వచ్చి ఈడ దాకా వచ్చారు అన్న, మీకైతే ప్రత్యేకంగా దండం తెలుపుడు తప్ప మాకైతే ఇంకోటి ఇంకేమైతే చేయలేము. Thanks అన్న. వాస్తవంగా అయితే అందరికీ సాధ్యం కాదు. ఇంటికాడ పెళ్ళాం పోరగాళ్ళు ఏం చేస్తుర్రో, వాళ్ళు ఏడ తింటారో, ఏం చేస్తుర్రో, మరి వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తారో తెలియదు కానీ, చాలా అయితే చాలా కష్టపడుతున్నారు. చాలా ధన్యవాదాలు అన్న. సో ఇంతకుముందు అన్న ఒక మాట చెప్పిండు, భారతదేశం కోసము 200 సంవత్సరాలు కొట్లాడిరట భయ్, ఏం చేసారు భయ్? ఉద్యమం చేసారు, మన దేశాన్ని మనం సంపాదించుకున్నాం. దాని తర్వాత 14 సంవత్సరాలు కొట్లాడినాం, మన తెలంగాణ రాష్ట్రం మనం సంపాదించుకున్నాం. ఈ ఉద్యమ స్ఫూర్తి చాలా అందరిలో ఉండాలి. ఇలా ఇంతకుముందు ఒక బ్రదర్ చెప్పిండు, ఎవరు ఒక పాట పాడే అన్న, పోరాడితే పోయేది ఉంది భయ్, బానిస సంకెళ్ళు పోతాయి తప్ప ఏం పోదు మనది, మెడైతే కోసుకపోరు కానీ. సో ఇది మొదటి మెట్టు అన్న, కొంచెం ఈకో కొంచెం తక్కువ చేయండి. అది ఎందుకంటే కొట్లాడితేనే మన విలువ ఏంది, అసలు మన ఏంది సత్తా ఏందని మనది మనకి తెలుస్తుంది.
ఈకో కొంచెం డిస్టర్బెన్స్ అవుతున్నట్టుంది. Okay, okay.
So దానివల్ల ఇది దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని అందరం ముందుకెళ్దామన్నా. ఇలా పనులన్నీ ఎక్కడ ఉన్నా కానీ అన్ని క్లోజ్ చేసుకుని వచ్చారు. అందరికీ కళాభివందనాలు. తెలంగాణ ఉద్యమంలో మన వంతు కూడా సాయం చేస్తూ ఇలా రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇది ఒక పెద్ద విషయం అయితే ఏం కాదని నాకైతే ఒక పెద్ద నమ్మకం అయితే కలిగిందన్న. సో ఇది ఖచ్చితంగా మన అందరి సహకారం ఇట్లానే అన్న వాళ్ళకు ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంతకుముందు అనుకున్నట్టు రాష్ట్రం కోసం ఎట్లయితే కష్టపడ్డామో దీనికోసం కూడా కొద్ది రోజులు, నెల మొత్తం వెంబడి రమ్మని కాదు, ఎప్పుడు పిలుపునిస్తే ఆ రోజు ఒక్కరోజు టైం కేటాయించి మనం అందరం ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ,
జంగు నడిపి జైత్రయాత్ర చేసిన నేల, పోరుకు ఊపిరి పోసిన ఉద్యమధార, ఏరు పెట్టిన మట్టిలో ఎర్రని మందారమాల, నా తెలంగాణ నేల, నా తెలంగాణ నేల. జై చిత్రకారుడా!
ఇలా ఖచ్చితంగా మన కోసం, ఇలా మన అభివృద్ధి కోసం, మన హక్కులు సాధించడం కోసం మనం అందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అన్న, అంటే ఒక చిన్న విషయం చెప్పి పాట పాడతా. ఏంటంటే ఇలా ఇంతకు ముందు 10 సంవత్సరాల క్రితము, 5 సంవత్సరాల క్రితము ఉన్నట్టు మన పరిస్థితులు బాగాలేవన్న. ఏడ పని చేస్తున్నామో, ఏడ పనులు వస్తున్నాయో కూడా తెలుస్తలేదు. ఇలా కొంతమంది, దయచేసి తప్పుగా అనుకోవద్దు, అన్యాయంగా భావించద్దు. కొంతమంది ఏంటంటే కొన్ని కొన్ని చెడు అలవాటు వల్ల ఇలా వాళ్ళ ప్రాణాలను, అంటే కొంతమంది బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల వాళ్ళను, అంటే కొంతమంది చనిపోతున్నారు. దయచేసి మనం పని చేసేటప్పుడు కానీ, మన అలవాట్లు కానీ ఇలా కొంచెం మనం తగ్గించుకుంటూ, రేపటి నాడు పనులు ఉంటాయో ఉండయో తెలియదు కానీ పనికి పోయినా కాడ జాగ్రత్తగా ఉండాలి. మన మీద ఆధారపడ్డ మనం కుటుంబానికి పెద్ద దిక్కు కాబట్టి ఇలా కొన్ని వ్యసనాలను మనం కొంచెం దూరంగా ఉండాలి. పని చేసే కాడ ఏం జరుగుతుందంటే పిండి కొట్టే రొట్టె కానీ కొన్ని జరుగుతున్నాయి. సరే, నువ్వు 1000 తీసుకుంటున్నావు, 5000 తీసుకుంటున్నావు, 10,000 తీసుకుంటున్నావు అని కాకుండా, ఇలా మనం ఒక పని చేస్తే రేపటి నాడు మనల్నే పిలిచేటట్టు కొంచెం ఒక గంట సేపు రిస్క్ తీసుకొని పని చేయాల్సి. ఎందుకంటే ఈ ఆలోచన ఎందుకు అంటే, ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఒక ఆర్టిస్ట్ ఉండే అన్న, పేరు ఎందుకు కానీ, ఆర్టిస్ట్ ఏం చేసిండంటే, ఒక కాడ, అది ఎక్కడ కూడా కాదు, ఖానాపూర్లో ఒక చిన్న విలేజ్లో మాకు తెలిసినటువంటి ఒక ఆర్టిస్ట్ ఒక బోర్డు రాయడానికి వెళ్ళాడు. ఏంటంటే అది ఆ అంగన్వాడీ కేంద్రం, అంగన్వాడీ కేంద్రం ఫలానా జిల్లా ఇలా అని చెప్పేసి రాశారు. రాసేసిన తర్వాత వాళ్ళు 300 ఇచ్చిర్రు, 500 ఇచ్చిర్రు, ఈయన టకటక వచ్చిండు, గంటలో కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ గంట మందమే పైసలు కాడ లొల్లి వచ్చింది. లొల్లి వచ్చిన తర్వాత అక్కడ ఏమైందంటే, ఆ లొల్లి పక్కన పెట్టుకొని అక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ రాసిండు. ఏమనంటే, అంగన్వాడీ అని రాసే కాడ నాకు నగర పొల్లు మర్చిపోయాడు. ఆడ ఫోన్ చేసాడు, ఏమయ్యా బాబు, నువ్వు ఏం రాయమంటే ఏం రాసినావు? అంగన్వాడి రాసినావు, అమ్మ కూడా నిలబడి రాసినావు. అరే నువ్వు నిలబడి రాసింది కాదే, అక్కడ అంగన్వాడీ కాడ నువ్వు అంగన్వాడీ అని రాసినావు అంటే, అమ్మ కూడా పిల్లలు కొట్టేందుకు నిలబడి రాసినావు. నిలబడి రాసింది కాదే, నువ్వు తప్పు రాసినావు, అంగన్వాడీ అని రాసినావు అంటే, అరే అమ్మ కూడా అమ్మ నిలబడి రాసినావు. ఆయన చెప్పింది ఈయనకు అర్థమైతే, ఈయన చెప్పింది ఆయనకు అర్థమైతుంది. ఆడ అంగన్వాడీలో నాకు నకార పొల్లు మర్చిపోయాడు. ఆయన అంగన్వాడీ అంటాడు, ఈయన నిలబడి అంటాడు. సో కొన్ని కూడా మనం కొన్ని అట్లాంటివి చూసుకోవాలి. ఇలా చిత్రకారులు అంటే ఒక చరిత్ర ఉంది మనకు, కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర ఉంది కాబట్టి ఇలా మన దాన్ని మన విలువను కాపాడుకోవాలి. భవిష్యత్తు తరాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఒక ఆదర్శంగా కావాలని తెలియజేసుకుంటూ, చిత్రకారులం చరిత్రకారులం, చిత్రకారులం మేము చరిత్రకారులం, చిత్రకారులం మనము చిత్రకారులం, చిత్రకారులం పెయింటింగ్ కళాకారులం, బతుకు తెరువు కోల్పోయిన బడుగు జీవులం. చిత్రకారులం మనము చిత్రకారులం, చిత్రకారులం పెయింటింగ్ కళాకారులం, బతుకు తెరువు కోల్పోయిన బడుగు జీవులం. చేసే పనిలో ఉన్నది రంగులమయము, చేసే పనిలో ఉన్నది రంగులమయము, కానీ మన బతుకుల్లో ఉంది నేడు అంధకారము. చిత్రకారులం మేము చిత్రకారులం, చిత్రకారులం చరిత్రకారులం, బతుకు తెరువు కోల్పోయిన బడుగు జీవులం. నాడు కుంచె పట్టి పని చేసాం తీరిక లేక, పస్తులున్న ఈనాడు ఉపాధి
లేక, పస్తులున్న ఈనాడు ఉపాధి లేక, ఆకలితో అలమటించి తల్లడిల్లిన కుటుంబాన్ని ఈదలేక, మన కుటుంబాన్ని ఈదలేక చితికిలబడిన చిత్రకారులం మేము, చిత్రకారులం, చిత్రకారులం మనము చిత్రకారులం. బతుకు తెరువు కోల్పోయిన కడుగు జీవులం, బతుకు తెరువు కోల్పోయిన చరిత్రకారులం. ఫ్లెక్సీలతో పోటీ పడలేక పాటలెన్నో పడినా, ప్లాస్టిక్ను నివారించ మనమంతా కదిలినాం. సర్కారు సహాయాన్ని మనమంతా కోరుదాం, మనకొచ్చే హక్కులన్నీ సాధించి తీరుదాం, మన ట్యాసు వల్ల సాధించి తీరుదాం. చిత్రకారులం, చరిత్రకారులం, చిత్రకారులం, చరిత్రకారులం, బతుకు తెరువు కోల్పోయిన బడుగు జీవులం. కళామ తల్లి ముద్దు బిడ్డలారా, ట్యాసు సమితి అండగుంది ముందు నడవరా, మన ట్యాసు సమితి అండగుంది ముందు నడవరా. శాంతియుత పోరాటముల ముందు కదలరా, మన భవిష్యత్తు తలరాతను మనమే రాసుకుందము. చిత్రకారులం, చరిత్రకారులం, చిత్రకారులం, చరిత్రకారులం, బతుకు తెరువు కోల్పోయిన బడుగు జీవులం.
మరి ఇట్లా ఈ చిత్రకారులు మనం అందరం కూడా, ఎందుకంటే చిత్రకారులు అంటే కేవలం ఇలా మనకు ఉన్న ఓన్లీ డ్రెస్సులు బట్టి ఆ రంగులు వేసుకోవాలి కాదు, ఇలా మల్టీ టాలెంట్ సభ్యులు ఉన్నారని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాలు మరి ఉంటేనే తెలుస్తాయి. కాబట్టి ఒక్కొక్కరు పాటలు పాడుతున్నారు, ఒక్కొక్కరు మన అన్న వీరేష్ అన్న అద్భుతంగా పాటలు పాడాడు, ఇలా అన్న అయితే సూపర్గా మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క అద్భుతమైన టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ 10 మందికి పంచుతాం. ఎందుకంటే ఒక చిన్న మాట మిత్రులు చెప్తుండే,
అప్పులేనోడెవడు ఈ రోజుల్లో?
ఏమంటారు? అవునా కదా?
అప్పులేనోడెవడు ఈ రోజుల్లో? వాట్సాప్ లేనోడెవడు ఈ రోజుల్లో? లవ్వు లేనోడెవడు ఈ రోజుల్లో? ఫేస్బుక్ లేనోడెవడు ఈ రోజుల్లో? ఆశలు తెలవనోడు ఉన్నాడేమో, ఆశలు తెలవనోడు ఉన్నాడేమో, వ్యసనాలు లేనోడు అసలే లేడు. పై పైన అందరూ శ్రీరామచంద్రులే, పై పైన అందరూ చంద్రులే, లోపల జబర్దస్త్ చెమ్మ చంద్రులే. అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సాప్పులేనోడెవడు ఈ రోజుల్లో, లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, ఫేస్బుక్కులేనోడెవడు ఈ రోజుల్లో, అచ్చిరానోడెవడు ఈ రోజుల్లో, కాళ్ళకు చెప్పులు లేనోడెవడు ఈ రోజుల్లో, అసలు పిచ్చే లేనోడెవడు ఈ రోజుల్లో. ఒకడికి ఆటల పిచ్చి, ఒకడికి పాటల పిచ్చి, ఒకడికి తాగుడు పిచ్చి, ఒకడికి తినుడే పిచ్చి, ఒకడికి తినుడే పిచ్చి, ఒకడికి తిట్టుడు పిచ్చి, ఒకడికి మందు పిచ్చి, ఒకడికి మగువల పిచ్చి, ఒకడికి పైసల పిచ్చి, ఒకడికి పరువుల పిచ్చి, ఒకడికి రాసుడు పిచ్చి, ఒకడికి గీకుడు పిచ్చి, ఒకడికి తినుడే పిచ్చి, ఒకడికి తిట్టుడు పిచ్చి, సినిమా పిచ్చి, సీరియల్ల పిచ్చి. ఇక ఏ పిచ్చి లేనోడు, ఇక ఏ పిచ్చి లేనోడు అసలైన పిచ్చోడు. అప్పులేనోడెవడు ఈ రోజుల్లో, వాట్సాప్పులేనోడెవడు ఈ రోజుల్లో, లక్కులేనోడెవడు ఈ రోజుల్లో, ఫేస్బుక్కులేనోడెవడు ఈ రోజుల్లో.
సో వీళ్ళు ఉంటాయి కాబట్టి ఎలా ఏ పిచ్చి ఉన్నా, ఏదున్నా కానీ దాన్ని కంట్రోల్లో పెట్టుకొని మనం అద్భుతంగా ఉండాలి. ఇంతకు రాజేశ్వరం ఒక మాట చెప్పిండు, ఈ రోజు ఒక అమ్మ పాట పల్లవి చరణం చెప్పి మరి సేవలు చెప్పిండు అన్న.